అది కాదా గ్లాసు?
నిజంగా 100 సార్లు గ్లాసు, పెద్ద గ్లాసు.
నువ్వు చేసే పడావుకైతే నన్ను సావ కొడుతు కదా, ఇట్లుంటుంది. ఇగో హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. ఇదైతే night vlog, day vlog already post చేసేసుకున్నాను. మా ఆయన ఇవాళ కొంచెం వెరైటీగా మ్యాగీ చేస్తాడంట, సో అందుకనేసి చూస్తున్నా. ఏం చూపియాలి? సో వెరైటీ మ్యాగీ చేస్తాడంట. వెరైటీ అంటే ఏం లేదు, వెజ్ మ్యాగీ. మేము ఎప్పుడు కానీ ఎగ్ మ్యాగీ చేసుకునేది, బట్ ఇప్పుడు వెజ్ మ్యాగీ చేస్తాడంట. ఆ మ్యాగీ చేస్తాడంట, సరేలే కొంచెం వీడియో వచ్చేస్తుంది, మా ఆయనతో కొంచెం టైం పాస్ అవుతుంది కదా అన్నట్టు వచ్చేసి నాకు లైట్ ఏమైంది ఒకటి. ఇది చేయడానికి కూడా నేను అన్నీ సహకరించాలి, బట్ నాకు ఒక్కటేమన్నా ఏమనుకున్నా చేయడు.
వస్తలేదు లేదా?
వచ్చింది ఫ్యాను, అటు ఫ్యాన్ వేసుకున్నాడు, ఇటు లైట్ వేసుకున్నాడు. ఆల్మోస్ట్ ఏంటి ఇవి కట్ చేసుకున్నాడు, అవి వాటర్ వెయిట్ చేస్తున్నాడు. ఏంటి బూస్ట్ ఎవరిది ఇది? ఆడబెట్టి మరి మా వానికి ఈ చిన్న స్టూల్ ఉంటుంది, ఈ స్టూల్తోని పెట్టేసి ఈ ఫ్రిడ్జ్ ఓపెన్ చేయడాలు అవన్నీ ఎక్కడాలు ఒక పని అదే ఉండదు. మా ఆయన చెఫ్ అయిపోయింది. మాట్లాడవా? అవునా కదమ్మా? ఏమో అది చూపి ఇది చూపి అనుకుంటా. ఏ నానే ఎవరు పుట్టిరు నీకు?
ఏదో సన్నాసులు.
మా ఆయన ఫీలింగ్, మా వాళ్ళు మామూలు సతాయించట్లే అన్నట్టు. అంటే పెట్టు నాన్న, అసలు ఒక్క సెకండ్ కూడా మమ్మల్ని రిక్కా ఉంచట్లేదు. ఓ రేంజ్లో ఆడుకుంటున్నారు. ఇంకా హాలిడేస్ అత్త మాత్రం మా పరిస్థితి ఏందో తెలియదు.
వస్తే
ఇది కాదా సీజన్ ముంగట నన్ను ఉంటాయి కానీ చూసుకోడు అని నన్ను అడగాల.
ముగ్గురు ముగ్గురు ఎవరు?
కాదు, దానికి ఇదే షార్ప్ కట్ చేస్తే అయిపోతుంది కదా.
నీవు చెప్పు, నేను బుద్ధు. ఆ ముగ్గురు ముగ్గురు.
ఏ ముగ్గురు? నేను ఏం తేను, తెచ్చుకోవాలా నువ్వే అన్నీ.
ముగ్గురు.
ఈ చెఫ్ వంటకాలు చూసి భరించకండి. కింద మంట గట్ల వస్తుంది, దానికి ఏం పెట్టి పెట్టినవే అట్లా అవన్నీ అంటే మనం తీయడాలు చేయడాలు ఉండే అట్లుంటుంది ఈయనతోటి.
అది ఉల్లిగడ్డ నాకు.
ఇక మా వాళ్ళు ఓయ్ అది నోట్లో ఎందుకు అట్లా చేస్తారు? అవో ఇటు దింపినావు, ఇటు దింపు.
ఆవాలి.
అది అదే అది అవ్వాలి, అవాలు అయిపోయినాయి, అలా పొయ్యలే నేను, ఇంకా పొయ్యాలి.
ఇది ఆవాలి. ఏం ఏముండదు.
నువ్వేం చెయ్యవు. కాదు, నీకు విషయం చెప్పాలా? ఇప్పుడు అది ఇంకా కాదనే కాదు కాదమ్మా. ఇప్పుడు నువ్వు డైరెక్ట్ అలా వాటర్ కూడా చేయవా?
తెలియకపోతే
ఆహా, అలా డైరెక్ట్ పోసేయవా?
లాస్ట్.
లాస్ట్ నీళ్ళు ఏం నీళ్ళు పోతావా? ఏమో ఏదో కొత్త మ్యాగీ అనేసి అంటున్నాడు కానీ ఏం మ్యాగీ చేస్తాడో. తినేటట్టయితే ప్లీజ్, తినకుండా చేయకు.
తినకే నువ్వు ఎంత కష్టపడడానికి.
ఏం కష్టపడుతున్నావు? అయ్యో
చూడమా, మీ బిడ్డ ఏ పని అన్నీ నేనే చేయాలి.
ఏమనంటే మా ఆయన చెప్పుకుంటాడు భయం. నేనంటే ఆ మాత్రం భయం మెయింటైన్ చేసుకుంటే ఈ మాత్రం బతికెత్తున్నా, లేకుంటే తొక్కేయడంలో ఫస్ట్ మా ఆయన నన్ను నాకు తెలుసు. అందుకే మా వాళ్ళు అంటారు కొద్ది గొప్ప నువ్వే గ్రేట్ అయితే తిట్టేయాలి.
గొప్పేం కాదు మీ వాళ్ళకు.
నిజమే. చాలా ఇంకెన్ని వస్తావు పొద్దున్న ఉల్లిగడ్డలు?
ఒకటి ఖరాబ్ అవుతుంది మా. ఎందుకు ఇది ఒకటి?
ఉల్లిగడ్డ ఖరాబ్ అవుతుందని దాన్ని కూడా కోసి దాంట్లో వేస్తున్నాడు. The greatest safety officer. ఇగో ఇది వాటర్ హీట్ చేసేస్తున్నాడు. కింద బర్ర బర్ర మండుతుంది. ఇప్పుడు ఇది
పక్కన తిరగడమ్మా, కొంచెం పక్క. అదేది?
ఏంటిది మళ్ళీ ఏంటిది?
ఫోన్ నేను బరాబర్.
అది కూడా నేను వేయాలా? అక్కడ లేక స్పూన్లు తెచ్చుకోడు. అట్లా అట్లా తెచ్చుకుంటే ఎందుకైతే కాదు, అన్నీ ఎదురుగా ఉంటాయి. బట్ ఏంటి అని అంటే అన్నీ నేను చూపించాలి. అట్లా అయితేనే అన్ని వంటలు పెట్టాలి. అందుకే ఈ మధ్యలో వంట కాడికి కూడా రానియట్లే. నేను రావడం ఎందుకు, ఆ నాన్న ఎందుకు సపోర్ట్ చేయడం అని నాకు నేనే వేసుకుంటాను. 1 year almost 1 year అయిపోతుంది. అంటే ఇట్లా ఇట్లా ఏది యాక్చువల్గా నువ్వు తీసుకోవాల్సింది ఇప్పి మ్యాగీ తీసుకున్నాం.
మ్యాగీ ఎందుకు ఇంత సన్నగా వచ్చింది?
మ్యాగీ మనం మ్యాగీ తినక చాలా రోజులు అవుతుంది, దాదాపు ఇప్పే తింటున్నాం. అంటే తినంలే ఎప్పుడో ఒకసారి. కానీ ఎన్ని వస్తున్నావు? ఆ తుక్కులు అయ్యాక గలీజులు అవుతాయి.
ఇస్తే బాగుంటుంది.
తుక్కులు గలీజుగా ఉంటాయి, చూపిస్తా చూడండి.
ఫస్ట్.
కింద ఉంది పసుపు, అందుకే నేను నచ్చ చూపిస్తా అని. ఒక్కటి తెలియదు, అప్పుడప్పుడు కొద్ది గొప్ప వంట రూమ్లో తిరుగుతా ఉంటే తెలుస్తుంది, కానీ తిరగడు కదా. ఇగో మా వాళ్ళు విసిరేస్తుంది, కింద పడేసింది క్యాప్ ఆల్రెడీ.
అదిరా డబ్బులు.
ఇది గుండు సన్నాసి మా వాడైతే. అరే జుగుతుంది అది, మళ్ళీ గడ్డనికి ఎత్తున్నావు. అగో చుంచడం ఏంది అది? అదే చుంచేవు దాన్ని పొడు ఇట్లా పొడిచే అలవాటు మావానికి కాదు బాబా. ఏ నువ్వు కనుక చేస్తున్నావు మొత్తం మాట్లాడకుండా చేస్తావు. నేను ఏదో వచ్చి చూసాను.
అది నాకు గుర్తుకొని నేను ఆలోచించి చెప్తున్నా, ఇది ఎట్లా ఎట్లా తెలియదు.
యాక్చువల్గా నువ్వు టమాటాలు వేయాలి నెక్స్ట్.
ఆయన
టమాటాలు వేస్తే టమాటాలు కొంచెం మగ్గినాయి అనుకో బాగుంటుంది. ఏంటిది? కూర పోసినావా? ఏం చేసినావు? ఇంకొక నిమిషం, ఇంకొక 2 సార్లు అయితే నన్ను దొబ్బెత్తాడు. వెళ్ళిపో అంటాడు డైరెక్ట్.
ఇక్కడే
బాగా స్మెల్ మాత్రం ఘోరంగా కడిగాడ పెట్టి ఘోరం కడిగి అది అల్లం స్మెల్ గామ ఘటన వస్తుంది.
మామూలు ఉండదు మనం వండుతాం మరి. ఇవ్వలేదా?
కింద అది ఏంటిది గంటగానో మంట వస్తుంది,
నీ బాధ అయిపోయిందా?
మంట వస్తుంది. ఏ ఏం చేస్తున్నావు అక్కే?
అయిపోయిందా?
అన్నే ఉంటుంది ఉప్పు. ఇక ఇవి తీసిండు, ఇవి ఈయనే నేను చదువుకుంటా వాళ్ళ ఈయన చేసేదానికి ఇగో తేపకోటి కింద పడేస్తూనే ఉన్నాడు. ఇట్లుంటుంది వీళ్ళతోటి పంచాయతీలు, మామూలు పంచాయతీలు కాదు. అక్షితు నువ్వేం చేస్తున్నావు మా? నెక్స్ట్ అవిటికి అవికి పొట్లాలు పోయాలి గుర్తుందా? ఆయనతో మర్చిపోయావు పొట్లాలు పోయకుండా.
ఇప్పుడు తర్వాత ఇప్పుడు తర్వాత వేయాలి.
సో ఇంకా కొంచెం అయినాక మళ్ళీ తీస్తా వీడియో, ఎందుకంటే మ్యాగీ ఏ రకంగా వేస్తున్నాడో నేను చూస్తా ఒకసారి.
వేసుకో.
ఆడ ఎందుకు కూర్చున్నావు? వాళ్ళు ఏం పెట్టినావు లోపట? బియ్యం లోపట ఏ దిగు, ఏం పెట్టినావు చూపెట్టినావు ఒకసారి బియ్యం లోపట?
టమాటా కూర అన్నం తింటావా? టమాటా కూర అన్నం తింటావా?
మా ఆయన మ్యాగీ ఏమంటే టమాటా కూర ఎత్తానవా? అవి గ్లాసులు అన్నీ ఉంటాయి అన్నట్టు అందులో. నేను తెల్లారులేసి అన్నీ ఏరుకోవాలి. ఏం కూర అన్నావు?
టమాటా కూర సరిపోతే ఇంకో రెండు మ్యాగీలు వేద్దాం.
మ్యాగీ.
ఉప్పు సరిపోతుంది ఇది.
ఏ చాలు, నేను ఎక్కువ తినా.
ఏం ఎక్కువ.
మా ఆయన డైట్, పేరుకు డైట్ 24/7 నోట్లో ఏదో ఒక్కటి ఆడుతూ ఉండాలి, అప్పుడు కనుక అది డైట్ పూర్తి అన్నట్టు. ఇది దరిద్రం ఏందో చెప్పన్నా, డైట్ మ్యాక్సిమం నేను మ్యాక్సిమం మంచిగా చేస్తున్నా, నేనేం పక్క పడతలేను, మా ఆయన తీస్తున్నాడు. 24 గంటలు తినుకుంటే ఉంటుంది బాబో గట్లనా.
నువ్వు మూత.
అవ్వ క్లాత్ బట్టి దిగి, క్లాత్ పట్టుమా. మొదలు బాగా జస్ట్ జారిందంటే మాత్రం నీ మీద పడుతుంది, వేస్ట్ అవుతుంది. ఏమైంది? ఏం తాకింది? అది ఆగట్లే, తాకింది. అబ్బా లే, అవి అన్నీ వేసిండాడు బియ్యంలా, అన్నీ ఆనే వేస్తాడు. అవన్నీ ఏరుకోవాల పొద్దున్న లేస్తే నేను. ఏం వేస్తున్నావు?
ఏంటిది?
నేను నీకు ఇచ్చినా కదా, ఇక్కడ ఉన్నాయి పుట్లాలో.
కొంప తీసి ఇది ఇంట్లో ట్రై చేయకండి.
అర్థమైందా? ఏం ట్రై చేయకండి. అవి ట్రై చేస్తే మాత్రము తెల్లారి నచ్చి లేపమని చెప్పండి, లేస్తేనేమో బతుకున్నారు, లేకపోతే లేదండి.
సరిపోదా నీకు?
ఏంది
సరిపోతుంది,
ఎన్ని వేసినావు చెప్పు?
సరిపోతుంది.
ఏ చాలా వేసినావు చాలు, నాకు అది ఎక్కువ పోనే పో చల్లారితే, నాకు అసలు నచ్చదు. మా అక్షయ్ గారు తింటా అంటాడు, బట్ వాడు కూడా తినడు పాపం. ఆల్రెడీ అలా కన్నా పిలిపించేసిన.
ఇంకా ప్యాకెట్ చెప్తాను
ఇగో ఇక్కడనే ఉన్నాయి కదా ప్యాకెట్లు, సిమ్లో పెట్టినా
ఇందులో పెట్టాను.
ఇయ్యండి ప్యాకెట్లు. ఎన్ని పోసినావో అన్ని గుర్తుంచుకొని అవి వెయ్యాలి. ఇట్లా ఉంటుంది.
కవర్లు వదిలేను ఉన్నాయి కూడా కాదు.
ఏమో తెలుస్తుంది నాకు. అవి బొచ్చే ప్యాకెట్లు ఉన్నాయి కదా తెలుసా?
ఉన్నాయా మరి?
మళ్ళీ నేను పెట్టి ఏదైనా వస్తువు పెట్టి దొరకదు అది. అది మళ్ళీ నాకు దొరకదు, ఆయన అడిగి ఫోన్ చేస్తే దొరుకుతుంది అది.
అంటే ఇంట్లో అన్ని క్లారిటీ లేకుంటే
నీళ్ళు ఎక్కడి? నీళ్ళు పోసిండు, ఏమో ఏమో వేసిండు.
నీళ్ళు ఉంటాయి వెజ్ మ్యాగీలా, కొంచెం వెజ్ మ్యాగీలో నీళ్ళు ఉంటాయి.
ఏముంటాయి?
నీకేం తెలియదు. అంతా ఎర్ర బస్సుకి చిందులు వచ్చింది.
అందుకే ఇక్కడ దాకా వచ్చిన ఎర్ర బస్ ఎక్కత్తనే పాపం ఇక్కడ దాకా వచ్చిన చికెన్ వస్తుంది ఇట్లా పట్టుకొని పట్టుకొని పట్టుకొని. మా అశ్వత్ అస్సలు తినడు అట్లా, వానికి ఫుల్ ఫ్రైలా ఉండాలి, అట్లా ఉంటేనే తింటాడు. మా అక్క ఒకసారి అట్లా చేసినందుకు నోంచంగా నోట్లో పెట్టలే పాపం
నా కోసం చూస్తున్నాను.
ఆమె కోసం అంట. అంటే మిగతా వాళ్ళు ఎవరు తింటారు, నేను తినద్దా? అయిపోయింది. అది తిన్నాక టేస్ట్ ఎలా ఉందో చెప్తా. నాకు ఆనియన్ లేకపోతే మ్యాగీ పోదు, ఏది పోదు.
అట్లే అదే స్పూన్ ఫోక్ లాగా ఇంకోటి అంటే
ఏంటిది ఒక స్పూన్ అది వాళ్ళు ఉన్నాయి పెట్టుమా, నేను కాయం కట్టేసుకొని వస్తా.
నేను పని చేస్తున్నా, నేను పెట్టుకోబోతున్నా.
ఆ బంద్ చేయి, ఇంకేంది పెట్టుకో పెట్టుకో, గింత తెలుసా పెట్టుకోబోతున్నా. అదైతే నేనైతే అన్నీ సర్వ్ చేయాలా, నాకు చెయ్యడు, నేను పెట్టుకొని పోతున్నా అనేసి వెళ్ళిపోతాడు అంతే.
మంచి గట్టిగా మెత్తగా అయింది. సో టేస్ట్ చూసి చెప్తా. మా ఆయన చేసిన మ్యాగీ
వేడి కావాలి బాగుంది.
అదే అమ్మా, అది ఎట్లా ఉందే, నాకు గట్టమే పోవడు. అయ్యో, దాన్ని గంతగా తీయకమా, ఆ సైడ్లకు దానిలో కలిపి అక్షతు.
వాటర్ వాటర్ ఎక్కువ అంతే.
బాగుంటుందిలే, బాగానే ఉంటుందిలే. ఇంకా ఆనియన్ వేసేసుకొని తింటే.
చలో కోసుకోమా, అయిపోయింది.
అయిపోయిందా?
2 మినిట్స్ అయిపోతుంది మ్యాగీ ఇప్పుడు.
అబ్బో. మా ఆయన చేసిన మ్యాగీ టేస్ట్ చేయబోతున్నా, ఎలా ఉందో చూసాం. బాగుంది. ఒక మ్యాగీ స్పెషలిస్ట్ ఒప్పుకుంటుంది ఇంట్లో కానీ.
నెక్స్ట్ ఇంటికాడ కూడా ట్రై చేయాలి. ఓకే.
అబ్బా, ఎందుకో.
ఒకసారి దూక చేయమంటారు ఇల్లు అడుగు.
అంత తినలే.
అయిపోయింది.
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
తినచ్చు, చేసుకోవచ్చు. బట్ ప్రాసెస్ మాత్రం అడగకండి, చెప్పలేను, ఎందుకంటే తీయలేదు. మా ఆయనకు కూడా తెలియదు ఎప్పుడు ఏం వేసిండో కూడా మా ఆయనకు కూడా తెలియదు. సో అందుకనేసి సో ఇది వీడియో. వీడియో పత్రం తప్పకుండా లైక్, షేర్, కామెంట్,
5 lakhs కొట్టేసింది తొందరగా.
సబ్స్క్రైబ్.